పడక గదిలో దేవుని పటాలు పెట్టకూడదని అంటారు. ఇది ఎంతవరకు నిజమో మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇది తెలియని వారికి మాత్రమే. మీకు ఆల్రెడీ తెలుసుంటే వీడియోని స్కిప్ చేసేయండి. ఇప్పుడు మనం ఎందుకు అనేది విషయం తెలుసుకుందాం. పడక గది అనేది శయన మందిరం. ఇక్కడ దైవిక కార్యక్రమాలు నిషిద్ధం. కానీ మనం నిద్ర లేచాక దైవ దర్శనం చేసుకోవాలని కోరుకోవడం సహజం. అందుకే పడక గదిలో ఒక్క దేవుడి పటాన్నైనా లేదా క్యాలెండర్ అయినా తగిలించుకోవచ్చు. అంతే తప్ప పూజ మందిరంలోని విగ్రహాలని లేదా ఫోటోలని మాత్రం పడక గదిలోకి తీసుకొని రాకూడదు. అది చాలా తప్పు. మీకు నా ఛానల్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరికొన్ని విశేషాలతో మళ్ళీ మిమ్మల్ని కలుసుకుంటాను. ధన్యవాదములు.